హెచ్బిఎన్ టీవీకి స్వాగతం. రాష్ట్ర రవాణా, బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ రుణపడి ఉంటామని రోడ్డు రవాణా శాఖ డైరెక్టర్ వసంత శ్రీనివాస్ యాదవ్ అన్నారు. గురువారం శ్రీనివాస్ ఆధ్వర్యంలో మంత్రి పొన్నం ప్రభాకర్ జన్మదిన వేడుకలను ఘనంగా నిర్వహించారు. మండల కేంద్రంలోని సామాజిక ప్రభుత్వ ఆసుపత్రి ఎదుట బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు ఇర్సవడ్ల వెంకన్న, మండల పార్టీ అధ్యక్షుడు చిట్టమట రఘు, మండల పార్టీ నాయకులతో కలిసి శ్రీనివాస్ కేక్ కట్ చేసి స్వీట్లు పంపిణీ చేశారు. అనంతరం ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులకు పండ్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా శ్రీనివాస్ మాట్లాడుతూ ములుగు జిల్లా కేంద్రంలో సుమారు ఐదు కోట్లతో, మంగపేటలో యాభై రెండు లక్షలతో నూతన బస్టాండు, ఏటూరు నాగారంలో నాలుగు పాయింట్ ఐదు సున్నా కోట్లతో బస్ డిపో మంజూరు చేయడం చాలా శుభ పరిణామమని, ఏజెన్సీ ప్రజల రవాణా అవసరాలు తీర్చడమే కాకుండా ఆర్థికంగా అభివృద్ధి చెందడానికి దోహదం చేస్తుందన్నారు. మంత్రి ప్రభాకర్ సీతక్కలు ఏజెన్సీ ప్రజల జీవితాల్లో సానుకూల మార్పులు తీసుకురావడంలో కీలక పాత్ర పోషించాలని ఆయన తెలిపారు. ఏటూరు నాగారం బస్ డిపో మంజూరుతో మండలానికి రవాణా శాఖ ద్వారా ఉద్యోగ అవకాశాలు, సేవలు అందుబాటులోకి వచ్చాయని హర్షం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా మంత్రి ప్రభాకర్కు శుభాకాంక్షలు, కృతజ్ఞతలు తెలిపారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ జిల్లా, మండల నాయకులు, యూత్ నాయకులు, పార్టీ కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.